అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. చాలా రోజులైంది ఫుల్ వీడియో పెట్టక, ఇవాళ అయితే చేస్తున్నా. అది కూడా పెళ్లిలో చేసినట్టు మటన్ బిర్యానీ అయితే చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మటన్, ఫ్రెష్ మటన్ కడిగేసి పక్కన అయితే పెట్టాను నీట్గా. దీంట్లో వేయాల్సిన ఐటమ్స్, ఫస్ట్ మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత షాజీరా, గరం మసాలా, మటన్ మసాలా, ఇది ధనియాల పొడి, ఇవి మొత్తం అయితే వేసేస్తున్నా. ఇవి రెండు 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 స్పూన్లు. ఇందులోనే సరిపడా కారం, ఇదిగోండి. మటన్ అంటే కొద్దిగా కారం ఎక్కువే ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు అయితే వేస్తున్నా మటన్కి కారం. కొద్దిగా పసుపు లైట్గా, అలాగే సరిపడా సాల్ట్. ఇదిగోండి, మళ్ళీ కావాలంటే రైస్లో ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసుకుంటాం కదా. మటన్కి సరిపడా అయితే సాల్ట్ వేసేసాను. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, ఇవన్నీ ఒక 2 ఉల్లిగడ్డలు బాగా ఫ్రై చేసేసాను. ఇవైతే వేసేస్తున్నా. ఇదిగో
दाले నేను అసలు దాలే నేను उसमें।
వేసేసాను. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసి ఇదంతా బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపేసేయాలి. కొత్తిమీర కూడా వేస్తున్నా, పుదీనా కూడా వేయచ్చు, నేను ఓన్లీ కొత్తిమీర ఒక్కటే వేసాను. ఇది కూడా వేసి బాగా కలిపేసుకుందాం. ఇవి ముక్కకు మసాలా బాగా పట్టేటట్టు బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇందులో వేయాల్సిన ఐటమ్స్ ఇంకా పెరుగు, నిమ్మకాయ. పెరుగు ఎప్పుడైనా ఇలా కలిపాక లాస్ట్లో అయితే వేయాలి, ఫస్ట్ వేస్తే ముక్కకు మసాలా పట్టదు, అందుకనేసి. ఇదిగోండి పెరుగు, చిక్కటి పెరుగు, గడ్డలు గడ్డలు ఉంటుందని నేను ఇలా చిలక్కొట్టాను.
जल्दी जल्दी दाल लेट होता।
పెరుగు అయితే ఇలా బాగా చిలకొట్టాను. అంటే దీంట్లో వాటర్ వేయ కొట్టిన పెరుగు 150 గ్రాములు అయితే వేస్తున్నా.
मिला मिला के बाद नींबू डाला।
ఇందులోనే ఇలా అయితే బాగా కలుపుకోవాలి.
डालने के बाद।
ఇప్పుడు నిమ్మకాయ లాస్ట్ ఇంగ్రీడియంట్స్ నిమ్మకాయ హాఫ్ చెక్క అయితే వేసేసాను. ఇది కూడా బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. పొయ్యి మీద అయితే ఈ కర్రీ చేసుకోవచ్చు, లేకుంటే కుక్కర్లో వేస్తాను నేను ఇప్పుడు. మటన్ బాగా మ్యారినేట్ అయిపోయింది చూడండి. నేను ఇందాక బిర్యానీ ఆకు వేయటం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు బిర్యానీ ఆకు అయితే వేస్తున్నా. అలాగే లవంగా చెక్కలు, ఇదిగోండి 2 లవంగాలు 2 చెక్కలు అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకబెట్టేద్దాం. ఒక కడాయి అయితే పెట్టాను, ఇందులో అయితే వేసేస్తున్నా మొత్తము. ఇది వేసి బాగా మూత పెట్టేసి ఈ పెరుగు దీంట్లో వచ్చే వాటర్తోనే ఇది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఒక 80% మటన్ బాగా ఉడికితే చాలు.
హ్మ్.
ఇదంతా ఒక ప్లేట్ మూసేసి ఉడకబెట్టేద్దాం మటన్. ఇక్కడ వచ్చేసి రైస్ కోసం వాటర్ పెట్టాను. ఈ వాటర్లోనే లవంగా చెక్క వేసేసి ఇందులో కూడా సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వాటర్లో ఉప్పు అయితే వేసాను. రైస్కి రైస్ తగలకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఈ వాటర్లోనే. ఈ వాటర్ బాగా తెరిలాక రైస్ వేద్దాం. దీంట్లో కూడా 2 బిర్యానీ ఆకులు, అలాగే లవంగ తక్కువ ఉందని ఒక లవంగ ముక్క అయితే వేసేసాను. ఇది బాగా మరగాలి. ఒక పక్క అయితే మటన్కి ఉడికిపోతుంది. మటన్ ఇలా ఉడకబెట్టేసేయాలి. సిమ్లో పెట్టుకొని ఉడకబెడుతున్నా. మటన్ ఉడకాలి కదా బాగా, అందుకనేసి ఇలా కలుపుకుంటూ మాడు పట్టకుండా మసాలాలు మొత్తము సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇది బాగా ఉడికిపోతూ ఉంటుంది. ఒక పక్క వాటర్ పెట్టేశాను, వాటర్ కూడా మరుగుతుంది. ఈ వాటర్లో రైస్ అయితే వేయాలి. బియ్యం నానబెట్టాను ఒక గంట ముందే. ఇదిగోండి బియ్యం నానాయి. ఎసరు వచ్చేస్తే ఇందులో వేసి ఉడకబెట్టాలి. ఒక పక్క మటన్ అయితే రెడీ. వాటర్ ఎసరు వచ్చేసింది ఉడికి. అందులోటి లాంగా చెక్క తీసేసాను, లేకుంటే తినేటప్పుడు అన్నంలో అయితే తగులుతూ ఉంటుంది, పిల్లలు కూడా తినరు, అలాగ ఇష్టపడరు. అందుకే అవి తీసేసి రైస్ అయితే వేసేద్దాం, ఎందుకంటే దీని స్మెల్ మొత్తము వచ్చేసే ఉంటుంది ఆల్రెడీ. రైస్ వేసేద్దాం. గంట ముందు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ వాటర్లో వేసేసాను. ఇది బాగా ఉడకాలి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి ఇది ఇంకా నీళ్లు ఇంకిపోవాలి, ముక్క కూడా ఉడకాలి. ఒక 80% మటన్ ఉడికితే చాలు. రైస్ ఒక 70% ఉడకాలి. ఇవి రెండు ఇంకా ఒక పావు గంట ప్రాసెస్ అయితే ఉంది. మటన్ అయితే ఉడికిపోయింది, రైస్ కూడా ఉడికింది. ఇప్పుడు దమ్ ఇచ్చేయాలి. ఇలా మాడు పట్టకుండా సిమ్లో పెట్టి అయితే బాగా ఫ్రై చేసేసాను. ఇప్పుడైతే రైస్ వేద్దాము.
దర్లా ఇందులో రైస్ వేద్దాం. ఇంకా ఇలా వాటర్ బాగా చేసుకొని ఇందులో అయితే రైస్ వేసేద్దాం. ఇలా పొల్లులుగా ఉన్నప్పుడే తీసేయాలి. ఒక 80% అయితే రైస్ ఉడికిపోయింది. ఇలా వేసేసుకోవాలి. మొత్తం వేసాక స్టవ్ అయితే ముట్టించేద్దాం. స్టవ్ ముట్టించి ఒక 2 నిమిషాలు ఫుల్ మంట మీద అయితే పెట్టాలి. ఇవన్నీ వేసేసి రైస్ మొత్తం వేసాం కదా, దీనిపైన కొద్దిగా కొత్తిమీర లైట్గా అది కాదు, ఇందులోనే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఈ వాటరే ఉంది కదా, రైస్ ఉడికిన వాటర్ కొద్దిగా అయితే లైట్గా వేసేద్దాం, ఒక్క చిన్న గ్లాస్ ఇలా చుట్టూరు, అంతే. ఇంకా ఇదైతే మూత పెట్టేసి దీనిపైన ఏదన్నా బరువు పెట్టేద్దాం. ఇలాగా ఇలా బరువు పెట్టేసి స్టవ్ అయితే ముట్టించేద్దాం. ముట్టించి ఒక 2 నిమిషాలు ఫుల్ మంట మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, పొల్లులు పొల్లులుగా ఎలా వచ్చిందో రైస్ అయితే పూర్తిగా బాగా దమ్ అయిపోయింది. ఇది వచ్చేసి రైస్ ఇలా తీయాలి. బిర్యానీ మసాలా లోపలైతే ఉంటుంది ముక్కకి అంటుకొని. ఇదిగోండి చాలా ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులోకి పెరుగు పచ్చడి వేసుకొని తినొచ్చు, అలాగైనా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే సేమ్ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది. ఓకేనా, బాయ్.